చిన్నరావూరులోని ఆంధ్ర ఇవాంజలికల్ లూథరన్ చర్చ్ ఆధ్వర్యంలో మట్టల ఆదివారం ఘనంగా నిర్వహించారు. సండే స్కూల్ టీచర్స్ పిల్లి ప్రేమరాజు పర్యవేక్షణలో పిల్లలు మట్టలను చేతపట్టుకుని వీధుల్లో దేవుని ఘనపరుస్తూ సంచరించారు.
tenaliలో పలు చోట్ల మట్ల ఆదివారం ఘనంగా నిర్వహించారు. సండే స్కూల్ టీచర్స్ పిల్లి ప్రేమరాజు పర్యవేక్షణలో మట్టల ఆదివారాన్ని ఘనంగా నిర్వహించారు. పిల్లలు మట్టలను చేత పట్టుకుని వీధుల్లో దేవుణ్ణి ఘనపరుస్తూ వాక్యంతోనూ పాటలతోనూ నృత్యాలతో పిల్లలు ర్యాలీ నిర్వహించారు. చక్కగా అలంకరించిన సండే స్కూల్ పిల్లలకు ఈస్టర్ పండుగ రోజున బహుమతులు ఇవ్వడం జరుగుతుందని ఈ సందర్భంగా పిల్లి ప్రేమరాజు తెలియజేశారు. కార్యక్రమంలో Deenamma, pastor B Yesuratnam, Y Lenin Babu, Salman Raju, Prakash Babu, సంఘ పెద్దలు G Elisha, K Pavan, P Ashok, youth సభ్యులు పాల్గొన్నారు.
ఈరోజు చినరావూరు ఆంధ్ర ఇవాంజికల్ లూథరన్ చర్చి చినరావూరులో మరి మట్లాదివారం రోజున మరి సండే స్కూల్ పిల్లల ద్వారా ఈరోజు మరి చినరావూరులో అన్ని వీధుల్లో, అన్ని పురవీధుల్లో కూడా మరి పిల్లలతో ర్యాలీ చేయడం జరిగింది. మరి ఈరోజు పిల్లలు అందరూ కూడా ఘనంగా చక్కగా మట్టలు చేతబుట్టుకొని దేవుని స్తుతిస్తూ, దేవుని కనపరుస్తూ, మరి దేవుని నామమున ఆటలతోనూ పాటలతోనూ వాక్యంతోనూ ప్రతి అందరి ఇంటికి కూడా అన్నమాట వెళ్ళడం జరిగింది. మరి ఈరోజు సండే స్కూల్ టీచర్స్ ఆధ్వర్యంలో ఈరోజు చినరావూరు లూథరన్ చర్చి సండే స్కూల్ ఆధ్వర్యంలో ఈరోజు ఘనంగా చేయడం జరిగింది.